హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం చూస్తున్నది వచ్చేసి ఇప్పుడు మనం ఒక ప్లేస్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎంతో అద్భుతమైన ప్లేస్ ఇది వచ్చేసి మౌంట్ శంబల. మనకి హిమాలయాలలో ఎట్లా ఉంటుందో సేమ్ అదే విధంగా మనకి ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. అసలుకి ఎంతో ఎనర్జెటిక్ ప్లేస్ చెప్పాలంటే మన శక్యం క్యా సఖ్యం కాదు. మనం చూడాలి, ప్రతి ఒక్కరు కూడా చూడాలి. ఓకే ఫ్రెండ్స్, మనం అది ఎలా వెళ్ళాలి ఎట్లా అనేది చెప్తాను. ఇక్కడికి వెళ్ళాలంటే మనం ఫ్రెండ్స్ ఫస్ట్ వచ్చేసి మనం ఎల్బీ నగర్కి, హైదరాబాద్లో ఎక్కడి వారైనా మనకి ఎల్బీ నగర్ రావాల్సి ఉంటుంది. ఆ ఎల్బీ నగర్ వచ్చాక మనకి అక్కడ నుంచి మనకి చౌటుప్పల్ వెళ్ళే బస్సెస్ ఉంటాయి, అలాగే దేశ్ముఖికి వెళ్ళే బస్సులు ఉంటాయి. ఒకవేళ చౌటుప్పల్ బస్సు ఎక్కితే కనుక మనం వచ్చేసి బాటసింగారంలో దిగాలి. ఆ బాటసింగారం దిగాక, ఇది బాటసింగారం ఫ్రెండ్స్. ఇక్కడ దిగాక మనకి లెఫ్ట్కి ఆటోలు ఉంటాయి అక్కడ దేశ్ముఖి వెళ్ళే ఆటోలు. లేకపోతే మనం డైరెక్ట్గా కూడా మాట్లాడుకోవచ్చు, అక్కడికి శంబల వెళ్ళడానికి డైరెక్ట్గా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. మనకి డైరెక్ట్గా ఒకవేళ బస్సు ఎక్కాలనుకుంటే కనుక దిల్సుఖ్ నగర్ నుంచి మనకి దేశ్ముఖికి బస్సెస్ ఉంటాయి. సాయి బృందావనం అనేసి బస్సు ఉంటుంది. ఆ బస్సు ఎక్కేసి దేశ్ముఖి దిగి దేశ్ముఖి నుంచి అయినా మనం ఆటో మాట్లాడుకొని వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి మనకి శంబల ఫ్రెండ్స్. పైకి వచ్చాక ఇక్కడ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం మనం కూడా. ఎంతో అద్భుతమైన ప్లేస్ ఫ్రెండ్స్ ఇదైతే. అసలుకి ప్రతి ఒక్కరూ రావాలి కంపల్సరీగా ఇక్కడికి మౌంట్ శంబలాకి. మనం ఎన్నో ప్లేసులు చూస్తూ ఉంటాం, కానీ ఈ ప్లేస్ వచ్చేసి ఎంతో గ్రేట్ ప్లేస్ ఫ్రెండ్స్. ధ్యానానికైతే ఇంకా చెప్పలేం ఫ్రెండ్స్ మనమైతే. ప్రతి ఒక్కరూ ఇక్కడ ధ్యానం అయితే అసలు అద్భుతంగా కుదురుతుంది ధ్యానం అయితే. మనం ఈ వ్యూ కూడా చూడడానికి ఎంతో అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ రావాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ మన ఎనర్జీని డబల్ చేసుకోవాలంటే ఈ ప్లేస్ ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుందని నాకు అనిపించింది. ఇక్కడికి పత్రి సార్ కూడా ఎన్నోసార్లు వచ్చారు మనకి. సార్ కూడా ఎంతో నచ్చింది సార్కి ఈ ప్లేస్ మనకి. మనకి ఈ గూగుల్లో చూస్తే కనుక లొకేషన్ వచ్చేసి రాంగ్గా చూపిస్తుంది ఫ్రెండ్స్. అందుకే నేను చెప్తున్నాను ఎలా రావాలనేసి జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. అదే దేశ్ముఖికి వచ్చే మనకి ఇక్కడికి రావాల్సి ఉంటుంది. మనకి గూగుల్లో వచ్చేసి పిగ్లీపూర్ అని ఉంటుంది, అక్కడ నుంచి చూపిస్తుంది. అది రాంగ్ లొకేషన్ ఫ్రెండ్స్, దయచేసి గమనించగలరు. కానీ ఫ్రెండ్స్ ఇక్కడ మాత్రం మీరు వచ్చాక ఎంత ఎనర్జీని తీసుకున్నారంటే తీసుకుంటారో మీకే తెలియదు అసలుకి. మనకి సన్ రైజ్ వచ్చేసి అక్కడ కోతులు ఉంటాయి, మంచిగా జంతువులు ఎన్నో ఉంటాయి ఫ్రెండ్స్. ప్రకృతి మాత్రం అద్భుతం ఫ్రెండ్స్. అక్కడ ఏదో అసలుకి మనకి సాధించినంతగా ఉంటుంది మనం.
మనకి ఇక్కడ ప్రతిరోజు కూడా యజ్ఞం జరుగుతుంది, ఉదయం సాయంత్రం. ఈ యజ్ఞం వచ్చేసి ప్రతి ఒక్కరు బాగుండాలి, అంత ఆనందంగా అద్భుతంగా జీవించాలని చెప్పేసి మనకి ఇక్కడ జరుగుతూ ఉంటుంది ప్రతిరోజు కూడా. ఇక్కడ మనకు ఉండడానికి కూడా ఎంతో అకామిడేషన్ కూడా ఉంది ఫ్రెండ్స్. మనకి ప్రతిరోజు కూడా ఉదయం, మధ్యాహ్నం, రాత్రి భోజన సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి ఇక్కడ లేదనే లోటు లేదు. ఇక్కడ మహాగురు గారి సమాధి కూడా ఉంది. ఇక్కడ మనకి ఈ సమాధి దగ్గర ధ్యానం చేసుకోవచ్చు మనం. అసలుకి ఇంత గ్రేట్ మాస్టర్ మనకి గురూజీ గారు. మనకి ప్రకృతిలో ఉంటుంది మొత్తం, అసలు కొండ మధ్యలో పైన ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే ఒక్కసారి వచ్చి చూడండి ప్రతి ఒక్కరు కూడా. మీరు పోయొచ్చాక కామెంట్ చేయండి ఎలా ఉందో, మీరే చెప్తారు ఫ్రెండ్స్. అసలుకి ఎంతో అద్భుతమైన ప్లేస్ ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. దయచేసి అందరు వెళ్ళండి. Thank you.